అభిషక్తుడవు అని నీ మీద అభిషేక తైలం పడ్డ వెంటనే ఈ సిమ్టమ్ నీ జీవితంలో కనిపిస్తుంది. కీర్తన 2:3 వచనం, భూరాజులు యెహోవాకును ఆయన అభిషక్తునికి విరోధముగా నిలవబడుచున్నారు, ఏలికలు ఏకీభవించి ఆలోచన చేయి. అభిషక్తుడు అని తెలిసిన వెంటనే అక్కడ ఏమొచ్చిందంటే వైరము ఆరంభించబడింది, విరోధులు అధికమయ్యారు. అభిషేక తైలము నీ మీదకి వచ్చిన మరుక్షణమే నీకు విరోధులు పెరిగిపోతారు, శత్రువు నీకు పెరిగిపోతారు. జీవితము చాలా సుఖంగా సాగుతున్న దావీదు జీవితంలో తల మీద అభిషేక తైలం వచ్చింది. అంతే, అభిషేక తైలం ఉన్న మరుసటి అధ్యాయం నుంచి ఎంతో స్పష్టంగా సౌలు నాట నుండి దావీదును విషపు చూపు చూడడం ఆరంభించాడు. నీళ్ళు అభిషేకం మ్యాగ్నెట్ అయితే అవతల నుంచి ఏమొస్తుందండి? ఎదిరింపులు వస్తాయి, విరోధులు వస్తారు. ఉన్నోళ్ళు సడన్గా నీకు ఏమవుతారు? శత్రులు అవుతారు. మిత్రులు కూడా ఏమవుతారండి? శత్రులు అయిపోతారు. ఈరోజు సడన్గా నీకు శత్రులు ఎక్కువైపోయారా? దావీదుకు ఆ రోజు నుంచి సౌలు శత్రువు అయిపోయాడు, సహోదరులు శత్రులు అయిపోయారు, చివరికి కుటుంబం శత్రువులు అయిపోయారు, కుటుంబ సభ్యులు శత్రువులు అయిపోయారు. ఇంకా ఆయనకు అన్ని వైపులా ఒక మాటలో చెప్పాలంటే దావీదు అభిషేకము తన జీవితంలో అన్ని వైపులు ఎవరు వచ్చారండి? శత్రువుల దాడి మూకుమ్మడిగా కలిసి చేయడము ఆరంభించారు.